ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం సుస్వాగతం. పెండింగ్ బిల్స్ని వెంటనే మంజూరు చేయాలంటూ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి నిరంతరం పోరాడుతున్నటువంటి ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు అని చెప్పేసి మనకి ఇక్కడ ఆంధ్రజ్యోతి దినపత్రిక రావడం జరిగింది. పెండింగ్ ఉన్నటువంటి బిల్స్ను, డిఏలను వెంటనే మంజూరు చేయాలని అలుగుబెల్లి నర్సిరెడ్డి అన్నారు. ఆదివారం తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ వరంగల్ జిల్లా ఆరవ మహాసభ వరంగల్ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు తాటికాయల కుమార్ అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు మాట్లాడుతూ ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటాలు చేసినటువంటి సంఘం టీఎస్ యూటీఎఫ్ అన్నారు. ఏడాది గడిచిపోయినప్పటికీ పీఆర్సీ అమలులో తాత్సారం జరగదని వెంటనే నివేదికను తెప్పించుకొని అమలు చేయాలన్నారు. ఇప్పటికే ప్రాథమిక పాఠశాలల విద్యార్థుల ఒంటి పుడబడలతో విద్యకు దూరం అవుతున్నారని, కులగణన సర్వేలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయులకు డాటా ఎంట్రీ విధులు అప్పగించకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల్లో అశాస్త్రీయ ఆలోచనలు పెంపొందించే విధంగా ఉన్నటువంటి ఎన్ఈపి రెండు వేల ఇరవైని రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. సో ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శి అందరూ పాల్గొనడం జరిగింది. సో ముఖ్యంగా దీనిలో చర్చించిన అంశం ఏంటంటే, ఒకటి మనకు పిఆర్సీ వెంటనే అమలు చేయాలని చెప్పేసి, పెండింగ్ డిఏలను చెల్లించాలని, పెండింగ్ బిల్స్ కూడా చెల్లించాలని, అలాగే ఎన్ఈపి టూ థౌజండ్ ట్వంటీని రద్దు చేయాలని చెప్పేసి అయితే ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు అయితే కోరడం జరిగింది. ఇది దీనికి సంబంధించిన వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.